ఇంత దారుణం జరుగుతుందని అస్సలు ఊహించలేదు. మ్యాటర్ ఏంటో చెప్పమని మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్. నేను ఉదయాన్నే సర్ప్రైజ్ ఇద్దామని వెళ్తే తిరిగి ఉదయాన్నే నాకు షాక్ ఇచ్చాడు. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, చాలా కష్టపడిన తర్వాత మా అన్నయ్య తన ఫస్ట్ మైల్ స్టోన్ ని రీచ్ అయ్యాడు. ఇది తెలిసిన వెంటనే తన సెలబ్రేషన్స్ లో నేను కూడా పార్ట్ అవ్వాలని ఉన్న పళంగా పనులన్నీ పక్కన పెట్టి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెంటనే స్టార్ట్ అయిపోయాను. పర్ఫెక్ట్ పని మనిషి గెటప్ అవార్డు ఏదైనా ఉంటే ఫస్ట్ ప్రైజ్ మనకే వచ్చింది అనుకుంటా. ఎలా ఉన్నానో అలా ఇమీడియట్ గా బయలుదేరిపోయాను. బస్ దిగిన వెంటనే ఉదయానికి తెలియకుండా అజయ్ అన్నని పిక్ చేసుకోవడానికి రమ్మంటే ఎర్ర టెండలో కిలోమీటర్ నడిపించాడు నన్ను. అజయ్ అన్న మీద కోపంతో ఉదయాన్నని కలవాలన్న ఎక్సైట్మెంట్ తో తొందర తొందరగా ఇంటికి వెళ్ళిపోయేసరికి జ్వరానికే జ్వరం తప్పించగలిగే మనిషికి జ్వరం వచ్చిందంటే నమ్మలేకపోయాను. సర్లే పాపం దానికి యూనివర్సల్ రైట్స్ ఉన్నాయి కదా, పలకరించడానికి వచ్చిందేమో అనుకుంటే పర్మనెంట్ గా ఉండడానికి ప్రయత్నించింది. ఇంకా త్రీ డేస్ అక్కడే ఉండి రచ్చ రచ్చ చేసి అన్నయ్య అలా బెడ్ మీద చూడలేక, తగ్గడానికి నేను చేసేది ఏమీ లేక సర్ప్రైజ్ చేద్దామని వెళ్ళి నేను సైలెంట్ గా ఎవరికి తెలియకుండా వచ్చేసాను. ఎందుకలా వచ్చేసాను అప్కమింగ్ వీడియోస్ లో చూస్తారు.
వన్ కే అయ్యారని వచ్చాను గైస్, కానీ నేను వచ్చేసరికి వన్ కే అయిపోయారు. ఇన్ పేషెంట్ అయ్యాడు, సో పేషెంట్ అయ్యాడు కాబట్టి చూడడానికి వచ్చాను.
కోతి కొబ్బరి చిప్పించినట్టు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మనకు అడ్డు చెప్పే వాళ్ళు ఉండరు. కాస్త కోస్త మొట్టికాయలేసే మనిషి కూడా పడుకొని ఉండడం వల్ల రాజ్యం మొత్తం రచ్చ రచ్చ చేసి వచ్చాను. ఏం జరిగిందంటే నెక్స్ట్ వీడియోస్ లో అప్లోడ్ చేస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా అన్నయ్య వన్ కే సెలబ్రేట్ చేయడానికి వచ్చాను, కానీ ఇప్పుడు టూ కే అయిపోయింది. హార్టీ కంగ్రాచులేషన్స్ అన్నయ్య on reaching two K subscribers in Life with Uday YouTube channel. మీరైతే వీడియో లైక్ చేసి కామెంట్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.